ఊరికే పనికి మాలిన మాటలు మాట్లాడితే ఎలా జగన్? వారం నుంచి కురుస్తున్న వానలకు రెండు తెలుగు రాష్ట్రాలు చిగురాకులా వణికిపోతున్నాయి. ముఖ్యంగా ఏపీలోని విజయవాడ నగరం వరద నీటిలో పూర్తిగా మునిగిపోయింది. ప్రభుత్వం ముమ్మరంగా సహాయక చర్యలు చేపట్టినా వరద తీవ్రత ఎక్కువగా ఉండడంతో అవి చాలడం లేదు. దీంతో చాలామంది ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు. ఆహారం, నీళ్లు, పాలు తదితర అత్యవసర వస్తువుల కోసం ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వంతో పాటు పలు ఎన్జీఓ సంస్థలు, పలువురు ప్రముఖులు వారికి ఫుడ్, వాటర్ లాంటివి అందిస్తున్నారు. మాకు అన్నీ అందుతున్నాయి, వాళ్ళు తీసుకున్నవన్నీ తిని కూడా వాళ్ళు ఏమీ చేయలేదని ఎలా అంటాం అని బెజవాడ వాసులు చెబుతున్నారు. ఇలాంటి విపత్కర సమయంలో జగన్ ఇలా మాట్లాడటాన్ని చాలామంది ప్రజలు జగన్పై విమర్శలు గుప్పిస్తున్నారు.
ఇప్పుడు వాటర్ వచ్చేది లేదు మాకు. ఆ దగ్గరలో కొద్దిగా లెక్క ఇదయ్యేది. లాక్ దింపినా కానీ ఈ లోన ఏరియా అక్కడే కొద్దిగా వాటర్ నిలబడేది.
అంటే మీరు వయసులో పెద్దవాళ్ళు కదండి, మీకు ప్రతిరోజు ఒక నిత్యావసరాలు ఉంటాయి, మెడిసిన్ తెచ్చుకోవడం, పాలు తెచ్చుకోవడం ఇలాంటివన్నీ. అవన్నీ మీకు ఏమన్నా అసౌ అసౌకర్యంగా ఉన్నాయా లేకపోతే ఇబ్బంది ఏం లేదండి?
పాలు అవి భోజనాలు అన్నీ బాగానే సప్లై
బాగానే సప్లై చేస్తున్నారు. అంటే వాలంటీర్గా వచ్చి సప్లై చేస్తున్నారండి.
వాళ్ళు.
ఉమ్, ఏమైనా ప్రభుత్వం వాటర్లోనైనా శానిటేషన్ అయినా కెమికల్స్ అవి చల్లడం అలాంటివి ఏమైనా చేశారని?
ఇందాక ఇక్కడ దాకా వచ్చి ఇటు లోతుందని చెప్పి ఇటు నుంచి వెళ్ళిపోయాడు దానికి వెళ్ళాడు.
ఆ, ఓకే.
అది
అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా, ఎ- ఎవరిని పట్టించుకోవట్లేదు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, కనీసం ఆకలి కూడా తీర్చలేని పరిస్థితిలో ఉంది ప్రభుత్వాన్ని.
కాదండి, ఆయన ఊరకు పనికి మాలిన మాటలు మాట్లాడితే ఎలాగో.
ఆ, ఉమ్,
తినేప్పుడు ఇస్తున్నారు.
అవును.
పొద్దున పూట వచ్చి వాటర్ బాటిల్, బిస్కెట్ ప్యాకెట్లు ఇస్తున్నారు.
ఉమ్,
మధ్యాహ్నం పన్నెండింటికి భోజనం పొట్లాలు, మంచినీళ్ళు ఇస్తున్నారు.
అవును.
సాయంత్రం ఆరు ఏడింటికి మళ్ళా ఇస్తున్నారు.
ఆ,
అన్నీ ఇస్తున్నారు కానీ తీసుకొని మనం ఇవ్వట్లేదని ఎలాగా?
ఉమ్.